అమెరికా చైనా మధ్య టారిఫ్ల యుద్ధం ముదురుతోంది. డ్రాగన్ ఉత్పత్తులపై ట్రంప్ నూట నలభై ఐదు శాతం సుంకాలు విధిస్తే చైనా ఏకంగా అమెరికా ఉత్పత్తులపై నూట ఇరవై ఐదు శాతానికి పెంచింది. అయితే ఇక నుంచి తమ ఉత్పత్తులపై అమెరికా వేసే టారిఫ్లను పట్టించుకోబోమని స్పష్టం చేసింది. తమతో డీల్ చేయాలంటే బెదిరింపులు, బ్లాక్మెయిల్ సరైన మార్గం కాదని, చర్చలు మాత్రమే పరిష్కారం చూపిస్తాయని చైనా వాణిజ్య శాఖ స్పష్టం చేసింది. టారిఫ్ ఉద్రిక్తతలతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం తీవ్ర సంక్షోభంలోకి వెళ్లే ప్రమాదం ఉందని డబ్ల్యూటీఓ హెచ్చరించింది. చైనా అమెరికా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఎనభై శాతం తగ్గే అవకాశం ఉందని అంచనా వేసింది.
అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం రోజురోజుకు ముదురుతోంది. అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులను డ్రాగన్ ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. చైనా ఉత్పత్తులపై టారిఫ్లను యుఎస్ నూట నలభై ఐదు శాతానికి పెంచితే డ్రాగన్ కూడా అదే స్థాయిలో ప్రతిస్పందించింది. ఏకంగా అమెరికా ఉత్పత్తులపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్టు ప్రకటించింది. శనివారం నుంచి ఇవి అమల్లోకొస్తాయని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీనిని ఒక నంబర్ గేమ్గా అభివర్ణించిన చైనా దీర్ఘకాలంలో రెండు దేశాలపైన ప్రతికూల ప్రభావం చూపుతుందని వివరించింది. తమ వస్తువులపై విధించిన పరస్పర సుంకాలను తొలగించే దిశగా అమెరికా నిర్ణయం తీసుకోవాలని చైనా కోరింది. చైనా ఉత్పత్తులపై ట్రంప్ విధిస్తోన్న నూట నలభై ఐదు శాతం సుంకాలు ఏకపక్ష బెదిరింపు చర్యగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అభివర్ణించారు. బీజింగ్లో స్పెయిన్ ప్రధాని పెడ్రో శాంచెస్ తో భేటీ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. బెదిరింపులను ప్రతిఘటించడానికి ఐరోపా యూనియన్ చైనాతో కలిసి రావాలని జిన్పింగ్ పిలుపునిచ్చారు. చైనా, యూరప్ తమ అంతర్జాతీయ బాధ్యతలను నెరవేర్చాల్సి ఉందన్నారు. అప్పుడే సొంత చట్టబద్ధ హక్కులు, ప్రయోజనాలను కాపాడుకోవడానికి వీలవుతుందని జిన్పింగ్ పేర్కొన్నారు. ఇకపై అమెరికా తమపై సుంకాలు పెంచినా తాము పట్టించుకోబోమని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ట్రంప్ విధిస్తోన్న సుంకాలపై ప్రపంచ వాణిజ్య సంస్థలో చైనా దావా వేయనున్నట్లు అక్కడి మీడియా వెల్లడించింది. ఇరు దేశాల మధ్య నెలకొన్న టారిఫ్ల ఉద్రిక్తతల వల్ల చైనా ప్రజల్లో ఆందోళనలు నెలకొన్నాయి. అమెరికాకు తమ ఉత్పత్తులను ఎగుమతి చేసే సంస్థలు ఉద్యోగులకు లేఆఫ్లు ప్రకటిస్తున్నాయని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. చైనాతో డీల్ చేయాలంటే ఒత్తిళ్లు, బెదిరింపులు, బ్లాక్ మెయిళ్లు సరైన మార్గం కాదని ఆ దేశ వాణిజ్య శాఖ అధికార ప్రతినిధి యాంగ్ కియాన్ స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య విభేదాలు చర్చలతో మాత్రమే పరిష్కారమవుతాయని తెలిపారు. పరస్పర గౌరవం అనే సిద్ధాంతం ఆధారంగా చర్చలు జరగాలని యాంగ్ కియాన్ వివరించారు. అమెరికా చైనా మధ్య వాణిజ్యపరమైన ఉద్రిక్తతలు ఆందోళన కలిగిస్తున్నాయని ప్రపంచ వాణిజ్య సంస్థ W T O director of general Ngozi Okonjo Iweala పేర్కొన్నారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం తీవ్ర సంక్షోభంలోకి వెళ్లే ప్రమాదముందని హెచ్చరించారు. ఫలితంగా ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థలపై కూడా తీవ్ర ప్రభావం పడనుందని తెలిపారు. అమెరికా చైనా మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం ఎనభై శాతం తగ్గే అవకాశం ఉందని వివరించారు.